మంచి నేలన ఉండు విత్తనములను పోలిన వారు ఎవరనగా వాక్యమునకు భయపడేవారు. వాక్యమునకు భయపడేవారు. ఈ వాక్యము అనగా ఏంటి అని ఆలోచన చేస్తే యోహాను రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తే నీ వాక్యమే సత్యము. ఈ సత్యము లేదంటే ఆయన వాక్యమందు నిలిచిన వారు మొదటగా ఆయనకు శిష్యులమవుతాం. రెండవదిగా సత్యమందు నిలిచిన వారు స్వతంత్రులవుతారు. మూడవదిగా దాసులుగా కాక ప్రభువుకు స్నేహితులము అవుతాం. ఇలాంటి స్నేహభావం కలిగిన వారంగా శిష్యులంగా ఆయన యందు మనకున్నటువంటి ఆ స్వతంత్రతను కాపాడుకుంటూ స్థిరపడుతూ అందులో దేవుణ్ణి అర్థం చేసుకుంటూ ఆయన మనసును మనం అర్థం చేసుకుంటూ జీవించేవారుగా ఉంటారు. రెండవదిగా స్వస్థ బుద్ధియు కలిగిన ఆత్మ కలవారుగా ఉంటారు, ధైర్యం కలిగిన వారుగా ఉంటారు. శ్రమలు వచ్చినా ఆగిపోరు, నిందలు వచ్చినా ఆగిపోరు, ఇరుకులు వచ్చినా ఆగిపోరు, అవమానాలు వచ్చినా ఆగిపోరు. అప్పుడు ఒక స్టేట్మెంట్ చెప్తాం, అదేంటంటే నీవు నాకు ఇచ్చే మహిమ ఎదుట ఈ లోకపు శ్రమలు ఎన్న తగినవి కావు. ఆ తర్వాత మూడవదిగా మనం ఆలోచన చేస్తే సువార్త పనిలో ప్రయాస కలిగి మన వంతు సహకారాన్ని అందించేటువంటి సమర్థులంగా ఉంటామన్నమాట. ఇట్టి లక్షణాలన్నీ కూడా మనము ఎవరిలో చూస్తాము అంటే యోగ్యమైన మంచి మనసుతో వాక్యమును విని దానిని అవలంబించి ఓపికతో ఫలించేటువంటి వారిలో చూస్తామన్నమాట. ఇప్పుడు చెప్దాం, భూమిని సేద్యపరిచేవాడు సమృద్ధిగా ఆహారము తింటాడు కదా. భూమిని సేద్యపరిచేవాడు సమృద్ధిగా ఆహారం తింటాడు. అలాగన భూమి మన ఆత్మ అయితే మన ఆత్మను వాక్యం అనే దానితో సేద్యం చేసుకుంటే, వాక్యం అనే దానితో కట్టుకుంటే, మన ఆత్మ మన ఆత్మను వాక్యం అనే దాని చేత కట్టుకుంటే మనము కూడా మంచి నేల నుండి విత్తనములను పోలి యోగ్యమైన మంచి మనసుతో వాక్యాన్ని వింటాము, దానిని అవలంబిస్తాము, ఓపికతో ఫలిస్తాము. ఇంకొకరు ఫలించడానికి మనము సహకారులంగా ఉంటాం. స్త్రీలందరం ఉన్నాం కాబట్టి ఇంకో మాట నేను చెప్తాను, అదేంటంటే ఇక్కడి నుంచి మన సంఘంలో నుంచి ఎవరైనా స్త్రీ ఒక బయ బయటికి వెళ్తుంది అంటే అన్ని విధాల ప్రభువులందు స్థిరపడి బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్దాం. ఎవరైనా సహోదరి సంఘం లోపలికి అడుగు పెడుతుంది వస్తుంది అంటే స్థిరపడడానికి మన వంతు ప్రోత్సాహం అందిద్దాం. స్థిరపడడానికి మనము బలం కలిగి ఉందాం. మొదట మనము స్థిరపడితే తరువాత నీ పక్కనున్న వారిని స్థిరపరచడానికి వీలుంటుంది. ఈ విషయంలో పెద్దలందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యంగా మీరు లేదంటే మనము మన కుటుంబాలను కట్టుకొని స్థిరపరచడానికి ఆ విషయంలో కొంత మనము ప్రయాస కలిగిన వారంగా ఉండాలి. ప్రయాస కలిగిన వారంగా కంపల్సరీ ఉండాలి. ఎక్కడికెక్కడికో వెళ్ళి ఏవేవో స్టేజ్లు ఎక్కేసి వాక్యం చెప్పాలన్న ఆలోచనలో ఉంటాం, కానీ మన కుటుంబాలను కాపాడుకొని రక్షించుకునే విషయంలో చాలాసార్లు ఫెయిల్ అయిపోతూ ఉంటాం. నేను ఎప్పటి నుంచో ఈ మాట చెప్తా ఉన్నాను మీకు, ఇప్పుడు కూడా మరలా గుర్తు చేస్తూ ఉన్నా. మన కుటుంబాన్ని గురించి మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఇంకొక నాలుగు రెండు మాటలు ఉన్నాయి వీటిలో ఉండే రా ఇంకా రెండు పాయింట్స్ ఉన్నాయి. అందులో ఫోర్త్ పాయింట్ వచ్చేసి అదే ప్రార్థన. ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమే. ఆ ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన అయి ఉండాలి, ఫలించే ప్రార్థన అయి ఉండాలి. అలా చెయ్యాలి ప్రార్థన అంటే దేవునికి నీకు మధ్య సంబంధము, ఆత్మబంధము చాలా గొప్పదిగా ఉండాలి. ప్రార్థన చేయాలి అనే తపన, ఆరాటం, ప్రభువుతో మాట్లాడాలి, ప్రభువుతో చర్చించాలి, ప్రభువుతో సమస్యలన్నీ చెప్పుకోవాలి, నా అక్కర్ల అవసరతలన్నీ చెప్పుకోవాలి, ప్రభువుతో అన్ని విషయాలు ముచ్చటించి మాట్లాడుకోవాలి అనే నిరీక్షణ, అలా ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రతిదీ ఆయన దగ్గర చెప్పుకున్నప్పుడు ఆయన ప్రతిదీ వింటాడు, స్వీకరిస్తాడు. The best నీకు ఏదైతే అవసరమో అది నీకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉంటాడనమాట. కాబట్టి సంఘస్థులందరము కూడా తమ మన యొక్క కుటుంబాల గురించి ప్రార్థన చేసేవారంగా ఉందాం. కుటుంబాలు కుటుంబాలుగా సంఘానికి వచ్చి దేవుణ్ణి ఆరాధించేటువంటి వారంగా మనము ఉందాం. ఐదవ మాట మనం చూడొచ్చు, అదేంటో తెలుసా? ఫ్రెండ్షిప్, సావాసం. మనం ప్రభువుతో సావాసం చేస్తాం, ప్రభు మనల్ని ఫ్రెండ్స్ అని పిలిచాడు, ఓకే ఫైన్, బాగుంది. ఇప్పుడు ఎవరైతే యోగ్యమైన మంచి మనసుతో వాక్యాన్ని వింటారు కదా, అవలంబిస్తారు, ఓపికతో ఫలిస్తారో వారితోనే మన సావాసం ఉండాలి. ఈ మాట మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. వాక్యమందు నిలిచిన వారితో నీ సావాసం ఉండాలి. ఆత్మీయంగా ఎదుగుతున్న స్త్రీలతోనే నీ సావాసం ఉండాలి. ఎవరైతే నిన్ను ఆధ్యాత్మికంగా పురికొల్పి నిన్ను సిద్ధపరిచి నువ్వు కూడా ఒక జ్యోతిలా వెలగడానికి నీకు ఎవరైతే హెల్ప్ చేస్తూ ఉన్నారో వారితోనే నీ సావాసం కలిగి ఉండాలి నువ్వు. ఇటువంటి ఐదు లక్షణాలు కలిగి ఉన్న వారే ఓపికతో ఫలించేవారు, మంచి నేలను పడిన విత్తనములను పోలిన వారనమాట. కాబట్టి జాగ్రత్తగా సంఘమంతా కాపరికి సహకారం అందిద్దాం, మన వంతు సహకారం చేద్దాం, మనలకు మనము కూడా సహకరించుకుందాం. సమయమనక అసమయమనక బుద్ధి చెప్పుకుంటూ హెచ్చరించుకుంటూ ఉండండి అని లేఖనాలు సెలవిస్తాయన్నమాట. పెద్దలు పిల్లలకి బుద్ధి నేర్పండి, ఆధ్యాత్మికంగా బుద్ధులు నేర్పండి. ఎలా ఉంటే బాగుంటుంది, ఏం చెప్తే బాగుంటుంది, ఏ పాయింట్ మీద మాట్లాడితే బాగుంటుంది. నేనే కోరుకుంటున్నా, సంఘానికి ప్రసంగించే వారందరికీ కోరుకుంటున్నా, ఇక్కడే ఉన్నారు కాబట్టి ఎంతసేపు ఆత్మీయమైన జీవితం కలిగి ఉండాలి, ఆత్మ సంబంధమైన సౌందర్యం కలిగి ఉండాలి చెప్తున్నారే తప్ప అసలు ఆత్మ సంబంధమైన సౌందర్యం అంటే ఏంటి, వాటిలో లక్షణాలు ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు ఏ విధంగా దేవునిలో స్థిరపడేవారుగా ఉంటారు, లోకానికి వాళ్ళు ఏ విధంగా మాదిరి చూపించాలి, సంఘానికి వాళ్ళు ఏ విధంగా మాదిరి చూపించాలి అనే విషయాలు ఇంకా మాట్లాడుకోవడమే లేదు. చెప్పండి, చెంపకేసి పీకితే చెల్లుమని సౌండ్ వచ్చినప్పుడు యాక్షన్ రియాక్షన్ ఎలా ఉంటుందో న్యూటన్స్ థర్డ్ లా తెలుసు కదా, every action there is an equal and opposite reaction. అలాగన మనం అన్వయించుకుంటూ చెప్తూ నేర్పిస్తూ నే నేర్చుకుంటూ నేర్పిస్తూ అనుసరించి ఓపికతో ఫలించే వారంగా ఉందాం. అన్ని విషయాలలో ఓపికతో ఫలించి అనుసరించే వారంగానే ఉందాం. లోతైన మర్మాలు, సత్యాలు, గూఢవాక్యాలు నీకు నేను నేర్పిస్తానమ్మా, నువ్వు నాకు మొరపెట్టు అంటాడు ఆయన. నేను నీకు మొరపెడుతూ, అదే ఉంది కదా మాట ముప్పై మూడు మూడులో ఇర్మియా గ్రంథం, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, లోతైన మర్మాలు గూఢమైన సత్యాలు నీకు చూపించి నేర్పిస్తానని చెప్తాడు. నేను చిన్నతనం నుంచి ఆ ప్రార్థన ఇప్పటికీ ఎప్పటికీ నా దిన ప్రార్థనలో ఉండే ఉంటుంది. ఈ మాట కూడా నా యొక్క దిన ప్రార్థన ఎప్పుడూ ఉంటుంది. సంఘమంతా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఓపికతో ఫలించి మంచి మనసుతో, యోగ్యమైన మంచి మనసుతో వాక్యాన్ని విని దానిని అవలంబించి దాని ద్వారా ఓపికతో ఫలించేటువంటి వారంగా చెయ్యండి ప్రభువా అని ఎప్పుడూ నేను కోరుకుంటూ ఉంటాను, ప్రార్థిస్తూ ఉంటాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.